కొడుకు, నాన్న, ఆడవాళ్ళు 9 నెలలు కదా బిడ్డను కనేది? తండ్రి, అవును. కొడుకు అన్నాడు, మరి ఆ పుస్తకం మీద 3 నెలల్లో కన్నడం నేర్చుకోండి అని ఉంది. తండ్రి, ఒరి ఎదవా, అది కన్నడం కాదురా, కన్నడం. అందుకేరా నిన్ను తెలుగు భాష బాగా నేర్చుకోమని చెప్పింది. గురువుగారు, నాకు ఇద్దరు ఆడపిల్లలు. ఒక అమ్మాయి పేరు దీపిక, రెండో అమ్మాయి పేరు గోపిక. ఇప్పుడు మూడో అమ్మాయి పుట్టింది. ఏం పేరు పెడితే బాగుంటుంది? గురువుగారి సమాధానం, ఓపిక. దీని తర్వాత కూడా కూతురే పుడితే గురువుగారు? గురువుగారి సమాధానం, ఆపిక. మనల్ని కని పెంచినందుకు అమ్మా నాన్నలకు మనం ఏం చేయాల్సిన పని లేదు. వాళ్ళకి ఉన్న మనశ్శాంతిని దూరం చేయకపోతే చాలు. అందుకనే నా వల్ల వాళ్ళు బాధపడకూడదు అని ఇంటికి దూరంగా ఉంటూ నాకు ఇష్టం లేకపోయినా ఈ కంపెనీల్లోనే పనిచేస్తున్నా.